Hello everyone, welcome to Kathala Savvadi. ఈ వీడియోలో నేను ఒక అందమైన ముగ్గు వేస్తూ మీకు ఒక ఆసక్తికరమైన కథను షేర్ చేస్తున్నాను. సిద్ధార్థ్ కుమార్కి ధైర్యం చెప్పి కుమార్ శైలుల పెళ్లి గురించి ఆలోచిస్తే ఏదో ఒక ఆప్షన్ దొరుకుతుంది అంటూ కుమార్ని శైలుతో కలిసి ఆలోచించమని చెప్పి ప్రేరణను తీసుకుని పక్క టేబుల్ దగ్గరకు వెళ్ళి సివిల్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటాడు. శైలు కుమార్తో, నువ్వు భయపడ్డా బావిలో పడ్డా నేను మాత్రం నిన్ను తప్ప ఎవరిని పెళ్లి చేసుకోను, నిన్ను వదులుకోను అంటుంది. కుమార్ అంత స్పెషాలిటీ నా దగ్గర ఏముంది అని అడుగుతాడు. శైలు పెళ్ళయ్యాక చెప్తాను అంటుంది. కుమార్ అప్పటిదాకా నేను బ్రతుకుంటానా అని అడుగుతాడు. శైలు ఆ పరిస్థితే వస్తే నీకంటే ముందు నేనే చనిపోతా అంటుంది. కుమార్ శైలు అంత మాట అనకు ప్లీజ్ అంటాడు. శైలు మా నాన్నను ఎదిరించి నన్ను పెళ్లి చేసుకుంటావా అని కుమార్ని అడుగుతుంది. కుమార్ తప్పుతుందా అంటాడు. కాకపోతే ఎదిరించి అనే మాట మాత్రం మర్చిపో, పెళ్లి చేసుకుంటాను అంటాడు. శైలు నా బంగారం అంటుంది. కుమార్ నా జీవితం రిస్క్లో పడాలని రాసిపెట్టి ఉంటే ఎవరేం చేస్తారు అనుకుంటూ ప్రేరణ సిద్ధార్థులను చూస్తాడు. ప్రేరణ సిద్ధార్థ్ ఇద్దరూ ప్రేమగా మాట్లాడుకుంటూ ఐస్ క్రీమ్ తింటూ ఉన్నట్టు ఇమాజిన్ చేసుకుని సూపర్ సూపర్ అని అరుస్తాడు. సిద్ధార్థ్ కుమార్ వైపు చూసి ఏమైందంటూ కుమార్ దగ్గరకు వచ్చి ఎందుకు నవ్వుతున్నావు అని అడుగుతాడు. కుమార్ తనకు అద్భుతమైన ఇమేజ్ వచ్చిందని అంటాడు. అదేంటో చెప్పమని అడుగుతాడు సిద్ధార్థ్. చెప్పకుంటే చంపేస్తా అని అంటూ ఉంటే కుమార్ సిద్ధార్థ్ని తప్పించుకొని పరిగెత్తుతూ ఉంటాడు. సిద్ధార్థ్ కుమార్ని పట్టుకుని చెప్పమని అడుగుతాడు. కుమార్ మీరిద్దరూ కూర్చుని చదువుకుంటున్నారు కదా, కానీ నాకు మాత్రం మీరిద్దరూ మాలాగే లవర్స్ అయినట్టు ఒక కాఫీ షాప్లో కూర్చుని నాన్న బుజ్జి అనుకుంటూ ఒకరికొకరు ఐస్ క్రీమ్ తినిపించుకుంటున్నట్టు ఊహించుకున్నాన్రా అంటాడు. సిద్ధార్థ్ ప్రేరణ వైపు చూసి ప్రేరణతో కలిసి ఐస్ క్రీమ్ తింటూ ప్రేరణను బ్రతిమలాడుతూ సారీ చెప్తూ ఉన్నట్టు ప్రేరణ నవ్వుతూ ఉన్నట్టు ఇమాజిన్ చేసుకుని చీచీ అంటాడు. కుమార్ని కొడుతూ రే నిన్న జరిగిన గొడవ చాలదా అంటాడు. ఇంట్లో వాళ్ళు అలా అనుకునే కదరా అంత గొడవ చేశారు, ప్రేరణ కూడా అంత హర్ట్ అయింది కదరా, మళ్ళీ నువ్వు లేనిపోని ప్రాబ్లం పెట్టకు అంటాడు. ప్రేరణ శైలు అక్కడికి వస్తారు. ప్రేరణ ఏమైందని అడుగుతూ ఉంటే సిద్ధార్థ్ ఏం లేదంటాడు. ప్రేరణ కుమార్ని ఎందుకు కొడుతున్నావు అని సిద్ధార్థ్ను అడుగుతుంది. సిద్ధార్థ్ వీడు మినిస్టర్కు భయపడి శైలుని పెళ్లి చేసుకోనన్నాడు కదా అందుకు కొట్టాను అంటాడు. కుమార్ అబద్ధం అంటాడు. ప్రేరణ మరి నిజమేంటి అని అడుగుతుంది. సిద్ధార్థ్ వీడి బొంద, నువ్వు వదిలే ప్రేరణ అంటాడు. కుమార్ మినిస్టర్ అల్లుడినని నవ్వుకుంటారా అని అనుకుంటూ ప్రేరణతో మీరిద్దరూ లవర్స్ లాగా ఒకరికొకరు ఐస్ క్రీమ్ తినిపించుకుంటున్నట్టు ఇమాజిన్ చేసుకున్నాను, చాలా బాగుంది అంటాడు. ప్రేరణ షాక్ అవుతూ కుమార్ని చెంపదెబ్బ కొట్టి నువ్వు కూడా ఇంతేనా, అందరికీ ఇదే పిచ్చా, ఇదే గోల చీ అంటూ కోపడుతుంది. సిద్ధార్థ్ ఇప్పుడు బాగుందా అని కుమార్ని అడుగుతాడు. కుమార్ నువ్వు హ్యాపీ కదరా అంటాడు.
శైలు సిద్ధార్థ్తో, అసలు ఇదంతా కాదన్నయ్య, మీరు మా గురించి ఆలోచిస్తారా లేదా, మా పెళ్లి చేస్తారా లేదా అని అడుగుతుంది. కుమార్, దీని గోల దీనిది, నా కర్మరా అంటాడు. సిద్ధార్థ్, మీ పెళ్లి జరుగుతుంది శైలు అంటాడు. శైలు, ఏం జరుగుతుంది అన్నయ్య, వీడికి పనా పాట, వీడి గురించి మా నాన్నకేం చెప్పాలి, డాక్టర్ అని చెప్పాలా లేక ఇంజనీర్ అని చెప్పాలా అని అడుగుతుంది. కుమార్, ప్రేరణ స్టడీ కేఫ్లో మేనేజర్ అని చెప్పు అంటాడు. శైలు, చెప్పుచ్చు కొడతాడు అంటుంది. ప్రేరణ, శైలు ఎందుకు ఫీల్ అవుతావు, అన్నీ సర్దుకుంటాయిలే అంటుంది. శైలు, ఎలా సర్దుకుంటాయి ప్రేరణ, వీడిలాగే ఉంటే మా పెళ్ళి ఎలా జరుగుతుంది అని అడుగుతుంది. సిద్ధార్థ్, శైలు ఈ కేఫ్ వీడిదే అంటాడు. ప్రేరణ, కుమార్ ఈ కేఫ్కి మేనేజర్ కాదు, సప్లయర్ కాదు, ఈ కేఫ్కి ఓనర్ అంటుంది. సిద్ధార్థ్, ప్రేరణ చెప్పింది నిజం అంటాడు. కుమార్, ఓనర్స్ మీరు కదరా, అంత కష్టపడి ఈ కేఫ్ పెట్టారు, అలాంటిది నేను దీనికి ఓనర్ ఏంటి అని అడుగుతాడు. ప్రేరణ, మా యాంబిషన్స్ సివిల్స్, సివిల్స్ పూర్తి చేయాలి, సిద్ధు ఐపీఎస్, నేను ఐఏఎస్ చేయాలి అంటూ ఉంటే సిద్ధార్థ్, అప్పటిదాకా ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ దాటడానికి, బ్రతుకు బండి నడిపించడానికి ఈ కేఫ్ పెట్టాల్సి వచ్చింది అంటాడు. ప్రేరణ సిద్ధార్థ్ తమ సివిల్స్ పూర్తయ్యాక ఈ కేఫ్ కుమార్దే అంటారు. కుమార్ సిద్ధార్థ్ని హక్ చేసుకుని చాలా సంతోషంగా ఉంది అంటాడు. సిద్ధార్థ్, కస్టమర్లు వచ్చే టైం అయింది, కప్పులు క్లీన్ చేయమంటాడు. కుమార్, ఇప్పుడే కదరా ఓనర్ అన్నావు అంటాడు. సిద్ధార్థ్, మన పని మనం చేస్తే తప్పేముంది, వెళ్ళి చెయ్యి అంటాడు. కుమార్ దిగులుగా వెళ్తూ ఉంటే ప్రేరణ, శైలు, సిద్ధార్థ్ నవ్వుకుంటారు. ఇక సిద్ధార్థ్ ఇంటి దగ్గర సివిల్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటాడు. సాహితీ సిద్ధార్థ్ దగ్గరకు వస్తుంది. అన్నయ్య కాఫీ కావాలా అని అడుగుతూ ఉంటే సిద్ధార్థ్, రాత్రిపూట ఐస్ క్రీమ్ ఇప్పించడాలు, నిన్ను బయటకు తీసుకెళ్లడాలు ఉండవు, వెళ్ళు అంటాడు. సాహితీ, అదేంటన్నయ్య అలా అన్నావు అంటుంది. సిద్ధార్థ్, నువ్వు కాఫీ కావాలా అన్నయ్య అని దీర్ఘం తీసినప్పుడే నాతో ఏదో పనుందని అర్థమైంది అంటాడు. ఇంతకీ ఏంటి విషయం అని అడుగుతాడు. సాహితీ, రేపు నా ఫ్రెండ్ బర్త్డే అన్నయ్య, గిఫ్ట్ కొనివ్వవా అని అడుగుతుంది. సిద్ధార్థ్, నా వల్ల కాదు అంటాడు. సాహితీ, రాత్రిళ్ళు నువ్వు ఆ ప్రేరణతో గంటలు గంటలు ఫోన్లో మాట్లాడుతున్నావని అమ్మకు చెప్పేస్తాను అంటుంది. సిద్ధార్థ్, మేము సబ్జెక్ట్ గురించి డిస్కస్ చేస్తున్నాము అంటాడు. సాహితీ, అది నీకు తెలుసు, నాకు తెలుసు, కానీ అమ్మకు తెలియదు కదా అని అడుగుతుంది. సిద్ధార్థ్, బ్లాక్మెయిల్ చేస్తున్నావా అంటూ ఉంటే సాహితీ తప్పదన్నయ్యా అంటుంది. సిద్ధార్థ్, సరే రేపు గిఫ్ట్ కొని కేఫ్లో పెడతాను, వచ్చి తీసుకెళ్ళు అంటాడు. సాహితీ, thank you అన్నయ్య అంటూ సర్లే టైం అయింది, నువ్వు వెళ్ళి నీ ఫ్రెండ్తో మాట్లాడుకో అంటుంది. సిద్ధార్థ్ కోపడుతూ ఉంటే సబ్జెక్ట్స్ గురించి అన్నయ్య అని చెప్పి సాహితీ వెళ్ళిపోతుంది.
అప్పుడే ప్రేరణ సిద్ధార్థ్కి ఫోన్ చేస్తుంది. సిద్ధార్థ్ సాహితీ నాలుకకు మచ్చలున్నాయి అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి, ఈ టైంలో ఫోన్ ఏంటి మేడం, అసలే మగపిల్లలం అంటాడు. ప్రేరణ, ఈ టైంలో ఫోన్ చేయడానికి ఆడపిల్లలు ఆలోచించాలి, నువ్వెందుకు ఆలోచిస్తున్నావు అంటుంది. సిద్ధార్థ్, అమ్మో నీకు భయపడకపోతే ఇంకేమైనా ఉందా అని సిద్ధార్థ్ అంటూ ఉంటే ప్రేరణ, మార్నింగ్ నా బుక్ ఎందుకు తీసుకెళ్ళావు అని అడుగుతుంది. ఇంకొకసారి ఇలా చేస్తే చంపేస్తా అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక సిద్ధార్థ్ గిఫ్ట్ ప్యాక్ తీసుకుని కాఫీ షాప్కి వస్తాడు. ప్రేరణ, ఇప్పుడా వచ్చేది, నువ్వు కాఫీ సప్లై చేయడానికి వస్తున్నావా తాగడానికి వస్తున్నావా అని అడుగుతుంది. సిద్ధార్థ్, సాహితీ బర్త్డే పార్టీకి వెళ్ళాలనింది, గిఫ్ట్ కావాలని అడిగింది, గిఫ్ట్ కొనుక్కొని వచ్చేసరికి కాస్త లేట్ అయింది అని చెప్పి ప్రేరణ బుక్ ప్రేరణకు ఇస్తాడు. ప్రేరణ, నీ వల్ల నాకు ఒకరోజు పోయింది తెలుసా అని అడుగుతుంది. సిద్ధార్థ్, రోజు పోయిందే మళ్ళీ రావడానికి, ఈరోజు చదువుకో అంటాడు. ప్రేరణ, నీలా వాయిదాలు వేయడం నా వల్ల కాదు అంటుంది. సిద్ధార్థ్, ఒక రోజుకేం నష్టం కాదులే అంటూ ఉంటే ప్రేరణ, ఒక్కరోజే అని వదిలేస్తే ఇక శాశ్వతంగా వదిలేయాలి అంటుంది. సిద్ధార్థ్, ఇప్పుడు నన్నేం చేయమంటావు అని అడుగుతాడు. ప్రేరణ, నిన్న బుక్ ఇవ్వలేదు కదా, తప్పు చేశానని ఒప్పుకో అంటుంది. సిద్ధార్థ్, అమ్మ తల్లి నీకు దండం అంటాడు. మీ అమ్మాయిలంతా ఎప్పుడెప్పుడు అబ్బాయిలు దొరుకుతారా, ఎలా తప్పు పడతామా అని వెయిట్ చేస్తూ ఉంటారు కదా అని అడుగుతాడు. ప్రేరణ, అవును మరి, మాకు వేరే పనేం లేదు అంటుంది. సిద్ధార్థ్, తెలిసిపోతుందిలే అంటూ, దరిద్రం ఏంటంటే మేం కూడా అలాగే దొరికిపోతాం, చెరుకు మిషన్ లాంటి మీ నోట్లో పడి పిప్పి పిప్పి అవుతూ ఉంటాం అంటూ, అసలు నీతో తిట్లు తినడానికే నేను పుట్టానేమో అనిపిస్తుంది అంటాడు. ప్రేరణ, తమని తిట్టడం నాకు సరదా మరి అంటుంది. సిద్ధార్థ్, ఇంత చెప్తున్నా గుర్రుగా చూస్తున్నావు కానీ క్షమించాను పో అని చెప్తున్నావా అని అడుగుతాడు. ప్రేరణ నవ్వుతూ ఉంటే సిద్ధార్థ్, ఇది కంటిన్యూ చెయ్యి అంటాడు. ప్రేరణ, చేస్తాను అంటూ నువ్వు పని చూసుకో అంటుంది. అప్పుడే కుమార్ సిద్ధార్థ్కి ఫోన్ చేసి తను మినిస్టర్ ఇంటి ముందున్నాను అని చెప్పి అర్జెంటుగా రమ్మంటాడు. సిద్ధార్థ్, కొంపతీసి దొరికిపోయావా అని అడుగుతాడు. కుమార్, వచ్చాక చెప్తాను, అర్జెంటుగా రమ్మంటాడు. సిద్ధార్థ్ ప్రేరణకు చెప్పి బయలుదేరుతూ సాహితీ కోసం కొన్న గిఫ్ట్ని సాహితీ రాగానే ఇవ్వమని ప్రేరణకు చెప్పి కుమార్ దగ్గరకు బయలుదేరతాడు. సిద్ధార్థ్ మినిస్టర్ ఇంటి ముందు కుమార్ కోసం వెతుకుతూ కుమార్ కనిపించకపోవడంతో కుమార్కి ఫోన్ చేస్తాడు. కూలింగ్ షాప్ దగ్గర కూర్చుని జ్యూస్ తాగుతూ ఉన్న కుమార్ని చూసి కుమార్ని కొట్టి కొంప మునిగిపోయినట్టు వెంటనే రమ్మని నాకెందుకు ఫోన్ చేశావు అంటాడు. అసలే మినిస్టర్ గారి ఇంటి ముందు అన్నావు, నన్ను టెన్షన్ పెట్టి నువ్వు హ్యాపీగా జ్యూస్ తాగుతున్నావా అని అడుగుతాడు.
కుమార్, నా జాన్ జుగర్ శైలు ఒకసారి చూడాలి అంది, ఒకసారి వచ్చి కనిపించమనింది. అలా కలిసేసా, మాట్లాడేశా, కిస్ కూడా ఇచ్చేశా. బయలుదేరడానికి బైక్ ఎక్కేశా. కరెక్ట్గా ఈ సత్యం బాబు టైలర్ షాప్ ఎదురుగా పంచర్ అయింది. అందుకే నీకు ఫోన్ కొట్టా, కూల్ డ్రింక్ తాగేలోపు వచ్చేస్తావు కదా అనుకున్నా, వచ్చేశావు అంటాడు కుమార్. సిద్ధార్థ్, రే నిన్ను దేంతో కొట్టాలరా అంటాడు. శైలు నాన్నంటే భయంతో చచ్చిపోతున్నావు, డైరెక్ట్గా శైలుని కలవడానికి వచ్చేసావా అని అడుగుతాడు. కుమార్, భయం ఉందిరా, కానీ శైలు మీద ప్రేమ కూడా ఉంది, నా లవర్ కోరికని నేను కాదనలేను అంటాడు. సిద్ధార్థ్, రే వెధవా, నువ్వేదో డేంజర్లో ఉన్నావని వెంటనే వచ్చేశాను అంటాడు. కుమార్, మినిస్టర్ మనుషులు నన్ను లోపలికి లాక్కెళ్ళి కుమ్మేశారనుకున్నావా ఏంటి అని అడుగుతాడు. సిద్ధార్థ్, ఇలాంటి ప్రాక్టికల్ జోక్స్ వేశావంటే ప్రాణాలు తీస్తాను అంటాడు. కుమార్, నువ్వు నా ఫ్రెండువురా, సేవ్ చేస్తావు కానీ వదిలేస్తావా, నాకు తెలుసు కదా అంటాడు. సిద్ధార్థ్, అదే ఫిక్స్ అయిపోరా, ఏదో ఒక రోజు నువ్వు డేంజర్లో పడతావు, అప్పుడు నువ్వు ఫోన్ చేసినా నేను లైట్ తీసుకుంటాను, అప్పుడు నీ బతుకు బస్టాండే అంటాడు. కుమార్, ఒరే నాన్న అలా చేయకురా ప్లీజ్ రా అంటాడు. సిద్ధార్థ్, తూ నీ బతుకు అంటూ పద అని చెప్పి కుమార్తో కలిసి బయలుదేరతాడు. ఇక సాహితీ ప్రేరణ దగ్గరకు వచ్చి గిఫ్ట్ ప్యాకెట్ అడుగుతుంది. ప్రేరణ సాహితీని కూర్చోమని చెప్పి కాఫీ తాగుతావా అని అడుగుతుంది. సాహితీ వద్దంటుంది. ప్రేరణ సాహితీకి గిఫ్ట్ ఇస్తుంది. సాహితీ thanks చెప్పి మా అన్నయ్య ఎక్కడికి వెళ్ళాడు అని అడుగుతుంది. ప్రేరణ కుమార్ దగ్గరకు వెళ్ళాడు అంటుంది. సాహితీ, ఈ గిఫ్ట్ కొని మీ చేతికి ఇవ్వకపోయి ఉంటే మా అన్నయ్య మా అమ్మ చేతిలో బుక్ అయిపోయేవాడు అంటుంది. ప్రేరణ, నీకు గిఫ్ట్ కొనకపోతే నీ చేతుల్లో కదా బుక్ అవ్వాలి, మీ అమ్మగారి చేతుల్లో బుక్ అవ్వడం ఏమిటి అని అడుగుతుంది. సాహితీ, మా అన్నయ్య నాకు భయపడడు, మా అమ్మకైతే భయపడతాడు అంటుంది. నేను చెప్పింది చేయకపోతే వాడిని అమ్మ దగ్గర బుక్ చేస్తానని చెప్పాను అంటూ ఉంటే ప్రేరణ తనకు అర్థం కాలేదు అంటుంది. సాహితీ, వాడి జుట్టు నా చేతిలో ఉందిలేండి అంటూ ప్రేరణకు బై చెప్పి వెళ్ళబోతూ ఉంటుంది. ప్రేరణ సాహితీ ఫోన్ మర్చిపోవడం చూసి సాహితీని పిలుస్తూ సాహితీ దగ్గరకు వచ్చి సాహితీ ఫోన్ ఇస్తుంది. సాహితీ కార్ దగ్గరకు వెళ్తూ ఉంటే అప్పుడే ఒక వెహికల్ ఆగుతుంది. మాస్కులు వేసుకున్న కొంతమంది రౌడీలు సాహితీని చుట్టుముట్టి సాహితీని కిడ్నాప్ చేస్తూ ఉంటారు. సాహితీ హెల్ప్ అని అరుస్తూ ఉంటుంది. ప్రేరణ పరిగెత్తుతూ సాహితీ దగ్గరకు వచ్చి సాహితీని సేవ్ చేసేందుకు ట్రై చేస్తుంది. ఒక రౌడీ వేసుకున్న మాస్క్ తీసి చూస్తుంది ప్రేరణ. ఆ రౌడీలు సాహితీని వెహికల్లో తీసుకెళ్ళిపోతారు. అప్పుడే సిద్ధార్థ్ కుమార్ కాఫీ షాప్ దగ్గరకు వస్తారు.
ప్రేరణ సాహితీని కిడ్నాప్ చేసిన విషయం సిద్ధార్థ్కి చెప్తుంది. సిద్ధార్థ్ కుమార్ని దించి ప్రేరణను బైక్ మీద ఎక్కించుకుని సాహితీని వెతికేందుకు వెళ్తాడు. సిద్ధార్థ్ కొంత దూరం వెళ్ళి ఎటు వెళ్ళారో తెలియడం లేదు అంటాడు. ప్రేరణ పోలీస్ కంప్లైంట్ ఇద్దాం పదా అంటుంది. సిద్ధార్థ్ ప్రేరణ పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంటారు. ఇక మంజు సాహితీ ఇంకా ఫోన్ చేయలేదని టెన్షన్ పడుతూ ఉంటుంది. విజయానంద్ బర్త్డే పార్టీలో ఫ్రెండ్స్ కనిపించి ఉంటారు కదా, మనల్ని మర్చిపోయి ఉంటుంది అంటాడు. మంజు దీనికి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు, పార్టీలు షాపింగ్లు ఎప్పుడూ ఇదే గోలా, ఇంట్లో వాళ్ళు ఎదురు చూస్తుంటారు అన్న ధ్యాసే ఉండదు అంటుంది. విజయానంద్ ఇందాకే కదా వెళ్ళింది, అప్పుడే టెన్షన్ ఎందుకు, నువ్వే ఫోన్ చేయొచ్చు కదా అంటాడు. మంజు సాహితీకి ఫోన్ చేస్తుంది. సాహితీ రౌడీలను వదలమంటూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే తనకు మంజు ఫోన్ చేయడంతో మంజుతో బ్లూటూత్లో మాట్లాడుతూ తన్ను కిడ్నాప్ చేసిన విషయం చెప్తుంది. రౌడీలు సాహితీ ఫోన్ని బయటకు విసిరేస్తారు. మంజు టెన్షన్ పడుతూ సాహితీ కిడ్నాప్ అయిందని విజయానంద్కి చెప్తుంది. విజయానంద్ షాక్ అవుతాడు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.